BODHI ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత తొలిసారిగా శ్రీరాముడు అయోధ్యలో బాలరాముడిగా కొలువై ఉండడం, దేశమంతా ఒకే నినాదంతో హిందువులు ముస్లింలు అనే భేదం లేకుండా అందరూ జై శ్రీరామ్ అంటూ భారతీయ తత్వాన్ని ప్రతిధ్వనించిన ఈ శ్రీరామనవమి ఒక అద్భుతమైన రోజు. శ్రీరాముణ్ణి దేవుడు అనే కంటే శ్రీరాముణ్ణి ఒక నాయకుడిగా, శ్రీరాముణ్ణి ఒక ఆరాధకుడిగా, శ్రీరాముణ్ణి నేటి తరం భాషలో చెప్పాలంటే ఒక హీరోగా భావిస్తే ఆయన నుండి నేర్చుకోవడానికి మనకు అనేక అంశాలు దొరుకుతుంటాయి. సినిమాలో హీరో యొక్క కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, కానీ అతను ఆ 3 గంటలు చేసే విన్యాసాలు చూస్తూ అది వాస్తవం కాదా అని కూడా ప్రశ్నించకుండా ఆ హీరోను ఏ విధంగా అనుకరించడానికి ప్రయత్నం చేస్తామో అదేవిధంగా రాముణ్ణి మనం మతానికి కులానికి అతీతంగా ఆయనలో ఉండే లక్షణాలను అన్వయించుకుంటే మనకు కూడా ప్రగతికి ఒక సోపానం అవుతుంది. రాముడిలో ఉండే లక్షణాల్లో మొట్టమొదటిది మర్యాదగా మాట్లాడడం. రాముడి జీవితంలో ఎప్పుడూ అసభ్యకరమైన మాటలను అసలు మాట్లాడలేదు. అయితే ప్రస్తుత తరం వారు చీటికి మాటికి పరుష పదజాలం వాడడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఆ అలవాటును అనుకుంటే మనం కూడా ఉత్తములవుతామని గ్రహించాలి. రెండవది చిరునవ్వుతో ప్రారంభం. రాముడు ఇతరుల నుండి ఏది ఆశించడు. ఎవరితో ఏదైనా విషయం మాట్లాడాలంటే చిరునవ్వుతో తన సంబంధాన్ని, సంభాషణను ప్రారంభించేవాడు. మూడవది అదృష్టాన్ని ఎప్పుడూ నమ్ముకోలేదు. రాముడు తను ఎలాంటి సమయంలో అయినా ఏ విషయంలో అయినా అదృష్టాన్ని నమ్మేవాడు కాదు. తన ప్రయత్నం తను చేస్తూ అన్ని కార్యక్రమాలను దిగ్విజయంగా నిర్వర్తించేవాడు. అదేవిధంగా శ్రీరాముడు ఇతరులకు ఏదైనా సహాయం చేస్తే దాన్ని అప్పుడే మర్చిపోయేవాడు. ఎందుకంటే ఇతరులకు సహాయం చేయాలి కానీ అందుకు ప్రతిఫలం ఆశించకూడదని చెప్పేవాడు. మరొక అంశం, శ్రీరాముడు తన గొప్పతనం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఎక్కడ తన కీర్తి ప్రతిష్టల గురించి చెప్పుకోలేదు. ప్రస్తుత తరం వారు ఏదైనా చిన్న విజయం సాధించినా చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో విజయం సాధించకపోయినా పలానా వారి వల్ల ఆ అపజయం వచ్చింది కానీ నా పందాలో నేను వెళ్తే విజయం సాధించేవాడిని అని చెప్పి లేనిపోని ప్రగల్భాలు చెప్పుకోవడం కూడా ఒక ఆనవాయితీగా మారిపోయింది. మంచి గురించే రాముడు ఎప్పుడూ మాట్లాడేవాడు. ఎవరైనా వారి జీవితంలో ఏదో ఒక తప్పు చేస్తుంటారు. అయితే కొన్నిసార్లు మంచి పనులు కూడా చేస్తుంటారు. అలా చేసిన మంచి పనుల గురించే శ్రీరాముడు ప్రస్తావించేవాడు. అదేవిధంగా విమర్శ గురించి, శ్రీరాముడిని ఎవరైనా విమర్శిస్తే నిరుత్సాహపడకుండా సావధానంగా వినేవాడట. వారిలో ఉన్న అపోహలను తొలగించేవాడట. అయితే ప్రస్తుత తరం వారు ఎవరైనా విమర్శలు చేస్తే వాటిని స్వీకరించి తమ లోపాలను అధిగమించాల్సింది పోయి ఎదురుదాడి మొదలు పెడుతున్నారు. అదేవిధంగా శ్రీరాముడు తను సంపాదించిన డబ్బును ఎప్పుడూ దుబారా ఖర్చులు చేయలేదు. తన రాజ్యంలో అందరికీ ఉపయోగపడే విధంగా మాత్రమే ఖర్చు చేశాడు.
ఆధ్యాత్మిక అభ్యాసం. తను ఓ రాజ్యానికి రాజు అయినప్పటికీ అతను సత్యాన్నే పూర్తిగా ఆచరించేవాడు. అలాగే ఆధ్యాత్మిక అభ్యాసాలు కూడా పూర్తిగా ఆచరించేవాడు. ఇట్లాంటి అనేక లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఎన్ని వేల సంవత్సరాలు గతించినా శ్రీరాముణ్ణి నేటికి మనవాడిగా, శ్రీరాముడు అంటే భారతదేశ ప్రతినిధిగా, శ్రీరాముడు అంటే అనేక నాయకత్వ పాఠాలకు ఒక దిక్సూచిగా మనం చూస్తుంటాం. కాబట్టి ఆ లక్షణాలను అన్వయించుకుంటూ ఈ శ్రీరామనవమి నాడు మనం మరొక కొత్త జీవితానికి శ్రీకారం చుట్టుదామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.